ఉంది. ఈ కర్నూలు జిల్లా కూడా డెవలప్మెంట్లో ప్రతి దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరో స్థానంలో ఉంది ఈరోజు చెప్పాలంటే. దీన్ని ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు కూడా యాక్టివ్ ఉన్నారు, మా మినిస్టర్ గారు కూడా యువ యువకుడు, అందరూ చేస్తారని మాకు చాలా ఎంతో ఆశతో ఉన్నాం. ముఖ్యంగా మాకు ఇరిగేషన్ డెవలప్ కావాలి. ఈ ఆదోని డివిజన్ కానీ కర్నూలు పార్లమెంట్ కానీ, ఈ పార్లమెంట్కి ఏకైక డెవలప్ కావాలంటే, వలసలు తగ్గాలంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలి. ముఖ్యంగా మన జిల్లాకి ఇరిగేషన్ ప్రాజెక్టులకి చాలా సోర్సెస్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు మన కర్నూలు జిల్లాకు ఉన్నంత సోర్సెస్. చెప్తాను ఒకసారి. ఎట్లంటే వేదావతిని అగిరి రైల్వే స్టేషన్ దగ్గర కర్ణాటక బార్డర్లో మనం బోర్డులో ఉంది అది. దాన్ని అక్కడ ముప్పై టీఎంసీల నుంచి నలభై టీఎంసీలు తీసుకుని వచ్చే అవకాశం ఉంది.
ఒక నిమిషం అయిపోయింది. ఒ- ఒక నిమిషం అయిపోయింది.
సార్ ఒక ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ సార్.
క్రిస్పీ ఒక ఎంత ముఖ్యమైందైనా ఒక నిమిషంలో చెప్పాలి.
ఒక్క నిమిషము, ఒక్క నిమిషం సార్, అయిపోయింది. ఇప్పుడు మాకు కూడా కట్ల వంకని, మెదహాళ వంకని, ఆలరి వంకని, గర్జి వంకని, ఇక్కడ తోవి వంకని, హనువాల వంకని, అన్ని ఒక ఆరు వంకలు ఉన్నాయి సార్. ఈ ఆరు వంకలకి రిజర్వాయర్లు నిర్మించినామంటే మనకు డెబ్బై టీఎంసీలు నీళ్లు ఇక్కడ దొరుకుతాయండి. ఆరు లక్షల ఎకరాలు ఈ కర్నూలు పార్లమెంటు డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇరిగేషన్ మీకు కూడా చెప్పాను సార్, ఐబీ ఐఏబి మీటింగ్లో అంటే రిప్రజెంటేషన్ ఇచ్చాను, కలెక్టర్ దగ్గర చెప్పాను. ఇప్పుడు మొన్న చీఫ్ ఇంజనీర్ కూడా పిలిపించి సర్వే కూడా చేశారు. దీన్ని ఈ సర్వే ముందుకు తీసుకుపోతే ఈ ప్రాజెక్టుని పూర్తి చేసిన రోజు మన కర్నూలు పార్లమెంట్ అయితే ఆంధ్రప్రదేశ్లోనే నంబర్ వన్. ఎందుకంటే హార్టికల్చర్లో భూమి మంచిది ఉంది, రైతాంగం బాగుంది. ఈరోజు మా మంత్రాలయం అయితే మొత్తం వలస చూసినారు మీరు, ప్రతిరోజు పేపర్లో చూస్తారు, ప్రతిరోజు పది వ్యాన్లు టెంపులు లారీల్లో పోతారు.
అన్న చాలు చాలు, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
దీన్ని కంట్రోల్ చేయాలంటే మీరు దీని మీద యాక్టివ్ ఉండి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
అన్న నువ్వు కూడా ఒక నిమిషం.
ఇంకోటి, ఇక్కడ బైపాస్ నుంచి ఒక సొల్లగి సొల్లగి హోటల్ ఉంది, ఆ నుంచి ఆ డ్రైనేజ్ కొంచెం తీస్తే అక్కడ సైడ్ పోయట్లేదు ఈరోజు.
అన్న ఒ- ఒ- ఒక్కొక్కరు ఆ, అలాగే అలాగే ఓకే అలాగే
దాన్ని కూడా కొంచెం మీ క్యాంప్ ఆఫీస్ ముందర కూడా రోడ్డే డ్రైనేజ్ అయింది, అక్కడ రెండు సైడ్లు డ్రైనేజ్ తీసి అది కూడా బాగా చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
అలాగే. నువ్వు నువ్వు మైక్ వదిలిపెడితే కదా.